నల్లమల అరణ్యం అనగానే మనసంతా ప్రశాంతంగా మారిపోతుంది. ఎడారిలా కాకుండా పచ్చని వనాలు, జలపాతాలు, వర్షపు చినుకులు కలిసిన అద్భుతమైన ప్రదేశం. ఆ అరణ్య గుండెల్లో దోర్నాల నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో వెలసి ఉన్నది మన పవిత్రమైన మంతనాలమ్మ ఆలయం. ఇది కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, భక్తుల విశ్వాసానికి ప్రతీక, అరణ్యానికి ఆత్మ, భక్తుల జీవితాలకు ఆధారం. ప్రతి సంవత్సరం వర్షాకాలం రాగానే మాకు ఒకే ఆలోచన వస్తుంది, ఈసారి మంతనాలమ్మను ఎప్పుడూ దర్శించుకుందాం అని. మా కుటుంబమంతా కలిసి అడవి దారిలో పయనం మొదలు పెడతాం. పక్కనే వర్షం కురుస్తూ, చెట్లు తడిసి మెరిసిపోతూ ఉంటాయి. గాలి తాకిన ప్రతిసారీ ఒక సువాసన మనసంతా నింపేస్తుంది. అడవిలో ప్రతి అడుగు వేయగానే అనిపిస్తుంది, అమ్మవారి దగ్గరికి ఒక్క అడుగు దగ్గరయ్యామంటూ. ఆలయానికి చేరుకున్న తరువాత మొదటగా భక్తులు చేసే పూజ గోర్రెపోతుబలి. ఇది శతాబ్దాలుగా వస్తున్న ఒక సంప్రదాయం. మేము కూడా అదేవిధంగా గోర్రెపోతును సమర్పించి అమ్మవారి కరుణ కోరుతాం. భక్తి భావంతో చేసే ఈ బలి తల్లికి అంకితభావానికి సంకేతం. ఆ సమయంలో గాలి కూడా ఆగిపోయినట్టే అనిపిస్తుంది. వర్షపు చినుకులు మెల్లగా పడుతుంటాయి. భక్తి నినాదాలు ప్రతిధ్వనిస్తాయి. పూజ పూర్తయ్యాక మేము కుటుంబమంతా కలిసి అక్కడే వంట మొదలు పెడతాం. వర్షం పడుతూనే మేము మంటలు వెలిగించి మాంసం వండుతాం, అన్నం కడతాం. ఆహా! వర్షంలో తడుస్తూ వేడివేడి వంట తింటే ఆ ఆనందం చెప్పలేనిది. కుటుంబమంతా ఒక వలయంలాగా కూర్చుని నవ్వుకుంటూ, కథలు చెప్పుకుంటూ అమ్మవారి కరుణలో భోజనం చేస్తాం. ఆ క్షణం మరపురాని అనుభవం. మా అనుభవం మాత్రమే కాదు, ప్రతి భక్తుడికి ఇక్కడికి రావడం ఒక యాత్రలా ఉంటుంది. జాతర సమయానికి అయితే వేలాది మంది భక్తులు అరణ్యదారుల్లో నడుస్తూ వస్తారు. కొందరు బైక్పై, కొందరు జీప్లో, చాలామంది నడకలో. కాని అందరి మనసులో ఒకే ఆలోచన ఉంటుంది, తల్లిని దర్శించుకోవాలి, ఆశీర్వాదం పొందాలి. అడవి మధ్యలో కూర్చుని వర్షపు చినుకులు తగులుతుంటే ఒక పవిత్ర శక్తి మనసంతా నింపేస్తుంది. పక్కనే చిన్న చిన్న జలపాతాలు, పక్షుల కిలకిలారావాలు, గాలి సవ్వడులు, all combined make you feel like you are in heaven. ప్రతి సంవత్సరం మా కుటుంబం ఇక్కడికి రావడానికి కారణం ఒక్కటే, మంతనాలమ్మ ఇచ్చే శక్తి, ఇచ్చే ప్రశాంతత, ఇచ్చే ఆనందం.
ఇక్కడికి వచ్చిన ప్రతిసారి ఒక కొత్త అనుభవం కలుగుతుంది. ఒకసారి వర్షం కురుస్తుంటే వంట చేయడం, ఇంకోసారి జాతరలో భక్తుల గోల చూడడం, ఇంకోసారి పచ్చని అడవిలో సైలెంట్గా కూర్చుని ధ్యానం చేయడం, ప్రతిసారి ఒక కొత్త జ్ఞాపకం. అమ్మవారి ఆలయం కేవలం ఒక భక్తి స్థలం కాదు, అది ఒక అనుభవం. కుటుంబాన్ని కలిపే అనుభవం, ప్రకృతిని దగ్గర చేసే అనుభవం, ఆధ్యాత్మిక శక్తిని మనలో నింపే అనుభవం. ఇలాంటి అనుభవాలను మీరు కూడా తప్పకుండా ఒకసారి ఆస్వాదించాలి. ఒకసారి మంతనాలమ్మ ఆలయం వద్ద వర్షంలో నిలబడి గాలి తాకుతూ తల్లి ఆశీస్సులు పొందితే జీవితాంతం మరచిపోలేరు. మా అనుభవాలు ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే మా Siva the Hero ఛానల్ని ఫాలో అవ్వండి. జై మంతనాలమ్మ.